హాయ్ అండి, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి టమోటా వడియాలు ఎలా పెట్టుకోవాలని చూపిస్తానండి. ఆల్రెడీ నేను బియ్యపిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, మురుకు వడియాలు అవన్నీ పెట్టి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈరోజైతే నేను టమోటా వడియాలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనము ఇలా వడియాలు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయండి. బయట కొనే అవసరమే లేదు. బియ్య పిండి వడియాలు అలాగే సగ్గుబియ్యం వడియాలాగే ఈ టమోటా వడియాలు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా నేను కొలతల ప్రకారం చూపిస్తాను. కాబట్టి ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి క్రిస్పీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. కాబట్టి పిల్లలు కూడా ఈ వడియాలను చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ వడియాలను ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కిలో సగ్గుబియ్యం తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఎంత మిక్సీ పట్టినా మరి మెత్తగా పొడిలాగా రాదండి, కొంచెం కచ్చాపచ్చాగానే వస్తుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్కి తీసుకుందాము. మనం తీసుకున్న పావు కిలో సగ్గుబియ్యము కరెక్ట్గా ఈ బౌల్కి వచ్చిందండి. మిక్సీ పట్టిన ఈ సగ్గుబియ్యాన్ని ఇలా బౌల్లోకి ఎందుకు తీసుకోవాలంటే మనము వడియాలకి నీళ్లు పోసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కాబట్టి మిక్సీ పట్టిన సగ్గుబియ్యాన్ని ఇలా బౌల్కి కొలుసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న పావు కిలో సగ్గుబియ్యానికి బాగా ఎర్రగా పండిన టమోటాలు ఒక పావు కిలో తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా టమోటా ముక్కలు తీసుకున్న తర్వాత ఇందులో ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. మనం తీసుకున్న పావు కిలో సగ్గుబియ్యానికి ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. తర్వాత ఒక 2 ఇంచుల అల్లం తీసుకొని పై తొక్కంతా పీల్ చేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల వడియాలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునే ఈ టమాటా గుజ్జును కూడా మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుకు కొలుసుకోవాలి. ఈ మనం తీసుకున్న పావు కిలో టమాటాలు కరెక్ట్గా ఈ కప్పు నిండా వచ్చిందండి. ఇలా మనము కప్పుతో ఈ రెండు కొలుచుకోవడం వల్ల నీళ్లు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని అందులో మనము మిక్సీ పట్టుకున్న టమాటా గుజ్జు వేసుకోవాలి. ఇలా టమాటా గుజ్జు వేసిన తర్వాత ఇందులో ఇదే కప్పుతో 6 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక కప్పు సగ్గుబియ్యానికి 7 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. 7 కప్పులు నీళ్ళల్లో ఒక కప్పు టమాటా గుజ్జు, 6 కప్పులు నీళ్లు పోసుకోండి, సరిపోతాయి. మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఒక కప్పు సగ్గుబియ్యానికి 7 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు టమాటా గుజ్జు, 6 కప్పుల నీళ్లు.
మనకు టమోటా గుజ్జుతో సహా 7 కప్పులు సరిపోతాయండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల వడియాలు చాలా బాగుంటాయి. తర్వాత 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఈ ఎసురుని బాగా మరగనివ్వాలి. అంటే బాగా తెల్లాలన్నమాట. చూసారు కదా, ఎసురు ఇలా మరగాలన్నమాట. ఇలా ఎసురు మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం చూడండి సగ్గుబియ్యము, కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి అంతా సగ్గుబియ్యం వేసి కలిపామంటే ఉండలు కట్టే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. అంటే ఈ సగ్గుబియ్యం కొంచెం చిక్కబడేట్టుగా, చూసారు కదా, ఇలా కొంచెం చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత దీనిపైన మూత పెట్టి, అంటే ఫుల్గా మూత పెట్టకూడదండి, ఇలా ఆఫ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఎగిరి మన పైన పడే అవకాశం ఉంది కాబట్టి ఇలా మూత సగం పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఎందుకంటే అడుగు మాడే అవకాశం ఉంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే 15 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఎలా ఉడికిందో చూద్దాము. ఇలా మనం గరిటెకి అంటుకున్న సగ్గుబియ్యాన్ని చేతికి తీసుకొని ఇలా అంటే మనకు ఉడికిందో లేదో తెలుస్తుంది. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపి ఈ సగ్గుబియ్యాన్ని పక్కకి దించేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత వడియాలు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయింది. ఈ సగ్గుబియ్యము గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు దీన్ని మనము బియ్య పిండి రవ్వ వడియాలు ఎలా పెట్టుకున్నామో అదే విధంగా గరిటతో తీసుకొని కవర్ మీద పెట్టుకోవాలి. కవర్ మీద పెట్టుకోవాలనుకుంటే వేడివేడిగా పెట్టుకోకూడదండి, గోరువెచ్చగా అయిన తర్వాతే పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కవర్ లేకపోతే కాటన్ది వైట్ పంచి కానీ వైట్ శారీ కానీ తీసుకొని బాగా తడిపి గట్టిగా పిండి తర్వాత దాని మీద పెట్టుకోండి. కలర్ చీర కానీ పంచుల మీద మాత్రం పెట్టకూడదండి, ఎందుకంటే వాటికి ఉండే కలరు వడియాలకు అంటుకుంటాయి. కాబట్టి వైట్గా ఉండే కాటన్ పంచి కానీ శారీ మీద కానీ పెట్టుకోండి. క్లాత్ మీద పెట్టిన వడియాలు కవర్ మీద పెట్టిన వడియాల్లాగా ఆరిన తర్వాత తీస్తానే రావండి. వాటిపైన కాస్త నీళ్లు చల్లి తీసుకోవాలండి. అలా తీసుకొని ఎండబెట్టుకోవాలి. ఇలా కవర్ మీద పెట్టిన వడియాలకి నీళ్లు చల్లనవసరం లేదండి, ఆరిన తర్వాత తీస్తానే వచ్చేస్తాయి. అలా తీసుకొని ఎండలో ఎండబెట్టేసుకోవచ్చు. నేనైతే వడియాలన్నింటినీ పెట్టేశానండి. ఇప్పుడు వీటిని సాయంత్రం వరకు ఆరనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, సాయంత్రానికల్లా నాకు బాగా ఆరాయండి. ఈరోజు మాకు ఎండ బాగా ఉంది కాబట్టి మాకు సాయంత్రానికి ఆరిపోయాయి. చూసారు కదా ఎంత బాగా ఆరాయో. కవర్ మీద పెట్టాను కాబట్టి వడియాలు ఇలా తీయగానే వచ్చేస్తున్నాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. అదే మనము క్లాత్ మీద కానీ పెట్టుకున్నామంటే ఎండిన తర్వాత నీళ్లు చల్లి ఒక నిమిషం తర్వాత తీసామంటే నీట్గా వచ్చేస్తాయండి. అలా క్లాత్ మీద అయినా పెట్టుకోండి, లేదా ఇలా కవర్ మీద అయినా పెట్టుకోండి. మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. నేనైతే కవర్ మీద పెట్టానండి. క్లాత్ మీద పెట్టిన వడియాలు ఒక 6-7 రోజులు ఎండబెట్టుకోవాలండి, ఎందుకంటే తడి ఎక్కువగా ఉంటుంది. ఇలా కవర్ మీద పెట్టుకునే వడియాలు 5-6 రోజులు ఎండితే చాలండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 5 రోజులు ఎండబెట్టుకున్నాను. బాగా ఎండాయి. చూసారు కదా ఎంత బాగా ఎండాయో. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలాగా స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇందులో మనం నువ్వులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి పురుగు పట్టే అవకాశం ఉంది. అందువల్ల మధ్య మధ్యలో 4 నెలలకు ఒకసారి లేదా 6 నెలలకు ఒకసారి ఎండలో ఎండబెట్టుకొని మళ్ళీ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. సంవత్సరం వరకు పురుగు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ఎంచుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక ఇందులో బియ్య పిండి వడియాలు, రవ్వ వడియాలు ఎలా ఎంచుకున్నామో అదే విధంగా ఎంచుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో వేయగానే మనకు అప్పడాలు పొంగినట్టు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇందులో మనము టమోటాలు వేసి చేసాం కాబట్టి పుల్ల పుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సమ్మర్లో తప్పకుండా మీరు ఇలా వడియాలు తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. బయట మనం అప్పడాలు కానీ వడియాలు కానీ కొనే అవసరం లేదండి. ఇలా మనం సమ్మర్లో వడియాలు కానీ చేసి పెట్టుకున్నామంటే వర్షాకాలంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమి లేనప్పుడు కూడా ఈ వడియాలు వేయించి పెట్టచ్చండి. ఇంట్లో మనకు కూరగాయలు ఏమి లేనప్పుడు పప్పులు చేసి ఈ వడియాలు కానీ వేయించి పెట్టామంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ టమోటా వడియాలు మీకు నచ్చినట్లయితే ఈ సమ్మర్లో తప్పకుండా ఈ వడియాలు పెట్టి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలా టమోటా వడియాలే కాదండి, బియ్య పిండి వడియాలు, రవ్వ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, చుట్టు వడియాలు అలా చాలా చేసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.